రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఒక కురుక్షేత్రాన్ని తలపిస్తూ ఉన్నాయి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ఎన్నికలు కురుక్షేత్రమే అని చెబుతూ అటువైపు వాళ్ళు వేసే అంటే దుష్టులు వేసే పన్నాగాల్లో చిక్కుకోవడానికి నేను అభిమన్యుని కాదు అర్జునుడిని అని చెప్పి కురుక్షేత్ర సంగ్రామానికి సమరశంఖం పూరించారు కూడా. అటువైపు విపక్షాలు కూడా ఎస్ ఇది కురుక్షేత్రమే తేల్చుకుందామంటున్నారు. జగన్ సిద్ధమా అంటే ఎస్ మేము కూడా సిద్ధమే అని చెప్పి వాళ్ళు పోస్టర్లు పెడుతూ ఉన్నారు. ఈ క్రమంలో కేంద్రం అంటే ఢిల్లీ పెద్దల పాత్ర చాలా కీలకం. సో బీజేపీ ఆ బీజేపీ ఎవరి వైపు కూడా ఉండే విధంగా అయితే లేదు. వాళ్ళే సొంతంగా పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే తెలుస్తోంది. టీడీపీ జనసేన కూటమిలోకి కలిసి వస్తారు అని చెప్పి వాళ్ళు ఆశించిన బీజేపీ అందుకు అనుకూలంగా లేదు అని చెప్పి చర్చ అయితే జరుగుతుంది. అందుకే రెండు రోజుల్లో చంద్రబాబు పవన్ కళ్యాణ్ వాళ్ళ కూటమి తరపున అభ్యర్థులను ప్రకటించడానికి, ఎవరెన్ని సీట్లలో పోటీ చేస్తామనే విషయాన్ని ప్రకటించడానికి కూడా సమావేశమై ఫైనల్ నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి చెబుతూ ఉన్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను దాని మీద కసరత్తు చేసుకుంటూ వీలైనంత త్వరగా ముగించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనాలకి జనాల్లోకి వెళ్ళే విధంగా ప్రణాళిక రచిస్తూ ఉన్నారు. And at the same time Andhra Pradesh అభివృద్ధికి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పాలనా పరంగా కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు, తీసుకోబోతూ ఉన్నారు. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళుతూ ఉండడం డెఫినెట్లీ చాలా ఆసక్తిని కలిగించే విషయమే. కారణం ఏంటి అంటే వచ్చే ఎన్నికలు కురుక్షేత్రం అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు భావిస్తున్న వేళ భావిస్తున్న వేళ ఢిల్లీ పెద్దల ఆశీస్సులు ఎవరికి దక్కుతాయి అనేది డెఫినెట్లీ ఇంపార్టెంట్. మీ ఆశీస్సులు మాకు ఇవ్వండి, ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము వచ్చి మీ దగ్గరే చేరుతాం, ఎన్డీఏలోనే చేరుతాం, మీ పక్షమే అని ఇప్పటికే పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఢిల్లీకి చాలాసార్లు మెసేజ్లు పంపించి ఉన్నారు. వాళ్ళ స్పందన ఏంటో తెలియదు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఢిల్లీకి వెళ్తున్న వేళ, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ ఢిల్లీ పర్యటనలో రాష్ట్రానికి రావాల్సినటువంటి బకాయిలతో పాటు తెలంగాణ నుంచి విద్యుత్ రావాల్సిన విద్యుత్ బకాయిలు ఉన్నాయి, విభజన షెడ్యూల్లో ఉన్న విభజన చట్టంలో ఉన్న షెడ్యూల్ తొమ్మిది పది ఆస్తులకు సంబంధించి ఉన్నాయి. పోలవరం సవరించిన అంచనాలకు ఆమోదం తెలిపినా కూడా నిధుల విడుదలలో అయితే జాప్యం జరుగుతూ ఉంది. వీటన్నిటితో పాటు పొలిటికల్గా కీలకమైన చర్చలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. మామూలుగానే జగన్మోహన్ రెడ్డి గారు తను చేసే ప- ఈ పోలింగ్ మేనేజ్మెంట్ అంటే పోల్ మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో తన వ్యూహాలు అంత ఈజీగా అంతుపట్టవని చెప్పి విపక్షాలు కూడా అంగీకరించే వాస్తవం. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలే చాలా వేగంగా ఉంటాయి. దానికి తోడు ఢిల్లీ పెద్దల మద్దతు కనుక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కితే మళ్ళీ తనను ఎదుర్కోవడం కష్టమవుతుంది అని చెప్పే ఆందోళన అయితే విపక్షాల్లో ఉంది.